ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమ స్వరూపులర, శ్రీ సాయి సచ్చరిత్ర ద్వారా సాయినాథుల వారికి సనాతన ధర్మానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని, సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి ఆచార సంప్రదాయాల్ని సాయినాథుల వారు తన దగ్గరికి వచ్చిన హైందవ సోదరులకు ఏ విధంగా బోధించారు, వారిని ఆ మార్గంలో ఏ విధంగా నడిపించారు అనే విషయాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. సచ్చరిత్ర నాలుగవ అధ్యాయంలో భగవంతరావు క్షీరసాగర్ అనే భక్తుడు బాబా దర్శనానికి వస్తాడు. అప్పుడు బాబా అతన్ని చూసి, ఇతడు నన్ను పాండురంగన్ని చాలా రోజులుగా పస్తులు పడుకోబెడుతున్నాడు, అంతేకాదు ఇతడు శ్రాద్ధకర్మలు పితృకర్మలు కూడా చేయటం మానేశాడు. ఈ రెండు తిరిగి ప్రారంభింప చేయటానికే ఇతన్ని నా దగ్గరికి పిలిపించుకున్నాను అంటారు బాబాగారు. అంటే విగ్రహారాధన ప్రపంచంలో మన సనాతన ధర్మం మాత్రమే ఆచరిస్తుంది. సనాతన ధర్మంలో జీవించే హిందువులుగా పిలువబడే మనం మాత్రమే విగ్రహారాధన చేస్తాం. ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర మతాలు విగ్రహారాధన వ్యతిరేకిస్తాయి. మరి సాయినాథుల వారు తన దర్శనానికి వచ్చినటువంటి భగవంతరావు క్షీరసాగర్ని నన్ను పాండురంగాన్ని పస్తులు పడుకోపెట్టాడని చెప్పడం ద్వారా నువ్వు పూజ మానేశావు, తిరిగి పూజ ప్రారంభించు అని చెప్పారు. అంటే పూజ విగ్రహారాధనలోనే ఉంటుంది కదా, విగ్రహారాధనే పూజ, పూజ అంటే విగ్రహారాధన. కాబట్టి బాబాగారు విగ్రహారాధనని అంగీకరించడమే కాదు, దాన్ని వదిలివేసిన వారికి హెచ్చరించి గుర్తు చేసి కొనసాగించేలా చేశారు. అలాగే పితృకర్మలు, శ్రాద్ధకర్మలు ఇవి కూడా మన సనాతన ధర్మంలో అతి ముఖ్యమైనటువంటి ఆచారం. దాన్ని కూడా మర్చిపోయినటువంటి ఆ అనంత్ భగవంతరావు క్షీరసాగర్కి గుర్తు చేసి వాటిని కూడా కొనసాగించమన్నాడు. అంటే ఇందులో మరొక గొప్ప ఆనందకరమైన విషయం ఏంటంటే, ఈ పూజా విధానం, విగ్రహారాధనని చాలామంది ఖండిస్తుంటారు. హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళిన వాళ్ళు కొన్ని ముఖ్యమైన గ్రంథాల్లో కూడా విగ్రహారాధనని ఖండించటం ఉంది. అన్నిటికంటే తక్కువ స్థాయి ఆరాధన ఏమిటి అంటే విగ్రహారాధన. ఇంకా వాళ్ళు వేరే పదాలు వాడారు, అవి చెప్తే నాకు కూడా నచ్చదు కాబట్టి ఆ పదాలు వాడట్లేదు. విగ్రహారాధనని చాలా తక్కువ స్థాయి ఆరాధనగా చెప్పడం జరిగింది మన హిందూ ధర్మంలోనే కొన్ని శాస్త్రాల్లో. కానీ బాబాగారు అలా చెప్పలా, దాన్ని గౌరవించారు, కొనసాగించమని ఆదేశించారు. ఎంత గొప్ప విషయం. అలాగే ఈ శ్రాద్ధ కర్మలు, పితృకర్మలు ఇవి నిజమేనా? మనం పెడితే వారికి చేరుతుందా, లేదా ఇది ఒక కేవలం ఒక మూఢాచారమా అనే సందేహాలు చాలామందికి ఉంటాయి. కానీ బాబాగారు దాన్ని కొనసాగించమని చెప్పడం ద్వారా ఇది సత్యమైన ఆచారం, గొప్ప ఆచారం, ఇది ఖచ్చితంగా ఆచరించాలి, మన పెద్దలు చెప్పినట్టుగా మనం చేసే ఈ పితృకర్మలు పితృదేవతలకు చేరుతాయి అని మనకు నమ్మకం కుదురుతుంది. ఎందుకని? అది నిజమైతేనే బాబాగారు లాంటి సద్గురువు దాన్ని కొనసాగించమని ఆదేశిస్తాడు. అది మూఢాచారం అయితే చెప్పడు. మూఢాచారాలను కూడా బాబాగారు చాలా ఖండించాడు. అంటే ఇక్కడేమో భగవంతరావు క్షీరసాగర్ని పూజ చెయ్యమని ఆదేశించిన విషయాన్ని చెప్పుకున్నాం కదా. ఒకచోట చెప్తాడు, పూజా తంతుతో నాకు అవసరం లేదంటాడు. అంటే పూజా తంతుతో నాకు అవసరం లేదన్నాడు, కానీ పూజనే అవసరం లేదనలా. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే చాలామంది పూజను కేవలం తంతులాగా చేస్తుంటారు. అంటే చెయ్యాలి కాబట్టి చేస్తుంటారు, దాంట్లో ఏ భక్తి ఉండదు, ఏ ప్రేమ ఉండదు. ఇంకా చెప్పాలంటే కొంతమంది విసుక్కుంటూ చేస్తారు, అబ్బా రోజు ఈ పూజ చేయలేకపోతున్నాం, చచ్చిపోతున్నాం, చేయకపోతే అత్తగారు ఒప్పుకోదు, మామగారు ఒప్పుకోరు, లేదా భర్త ఒప్పుకోడు, లేదా భార్య ఒప్పుకోదు, ఎవరో ఒకరు ఒప్పుకోరు. వాళ్ళకు ఓపిక ఉండదు, వాళ్ళు చెయ్యరు. కానీ ఇంట్లో ఎవరో ఒకరు చెయ్యాలని అరుస్తుంటారు. వాళ్ళ అరుపులు భరించలేక వీళ్ళు ఏడుచుకుంటూ చేస్తుంటారు. ఎందుకంటే పూజ అనేది కొద్దిగా శ్రమతో కూడిన పని, ఖర్చుతో కూడిన పని. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత చేయడానికి ఓపిక ఉండదు. నేను అందుకని ఎప్పుడు చెప్తుంటాను, ధ్యానం చాలా సులభం, సత్సంగాల్లో కూర్చోవడం చాలా సులభం, శ్రవణం చేయడం చాలా సులభం, కానీ పూజ చేయడం కష్టం. అందుకనే కొంతమంది ఈ మధ్యకాలంలో పూజను ఆఫ్ చేశారు. ఎందుకంటే పూజ అవసరం లేదు, బాబా పూజా తంతుతో పని లేదన్నాడు అని చెప్పి. కానీ బాబా గారు పూజ తంతుతో అవసరం లేదన్నాడు, కానీ పూజని అవసరం లేదని లేదు. మరొక విషయం ఏంటంటే పూజ చేయాల్సిన సమయంలో పూజ చెయ్యాలి, ఆ సమయంలో పూజ చేయకపోతే తప్పు. అలాగే పూజ చేయకుండా ఉండవలసినటువంటి ఒక జ్ఞానస్థితి వచ్చినప్పుడు అక్కర్లేదు. కాబట్టి ఎవరికి ఏ మందు అవసరమో ఆ మందుని వాళ్ళే వేసుకోవాలి. జ్వరాలన్నిటికీ ఒకటే మందు వాడితే జబ్బులు తగ్గవు, ఒక్కో రకరకాల జ్వరాలు ఉంటాయి.
జ్వరం వచ్చింది కదా అని అందరూ ఒకటే మందు వేసుకుంటే కుదరదు. అలాగా సాయినాథుల వారు పూజా తంతుతో పని లేదు అన్న సందర్భం, ఆ వ్యక్తి స్థితి ఏంటి చూడాలి. కాబట్టి తంతులాగా చేసేవాడిని వద్దన్నాడు. లేదా పూజ అనే స్థితిని దాటి తనలోనూ అంతటా పరమాత్మను చూసే స్థితి వచ్చిన వారికి కూడా ఈ పూజా తంతు అవసరం లేదు నీకు అని చెప్తారు. కాబట్టి ఇవి అర్థం చేసుకోగలగాలి. అందరికీ పెళ్ళికి చావుకు ఒకటే మంత్రం వాడకూడదంటారు పెద్దలు. అలాగా అయితే ఇక్కడ ఈ భగవంతరావు క్షీరసాగర్కి బాబాగారు పూజ చేయమని చెప్పడం ద్వారా సనాతన ధర్మంలో అతి ముఖ్యమైనటువంటి ఈ పూజా కార్యక్రమాన్ని, విగ్రహారాధనని బాబాగారు అంగీకరించారు. అలాగే పితృకర్మల్ని కూడా వారు అంగీకరించారు. కాబట్టి రెండు కూడా ఫలవంతమైనవే, ముఖ్యమైనవి, సనాతన ధర్మానికి పట్టుకొమ్మ లాంటి ఆచారాలు. కాబట్టి అటువంటి వాటిని సాయినాథుల వారు గౌరవించారు. తన దగ్గరకు వచ్చిన భక్తులకి హెచ్చరించి ఆచరింపచేశారు. ఈ విధంగా సనాతన ధర్మానికి సాయినాథుల వారికి గొప్ప అవినాభావ సంబంధం ఉంది అని మరొక కథ ద్వారా తెలుసుకున్నాం. సాయిరాం.